నమస్తే సార్, మీ పేరు?
సింహాచలం.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
ఆ, సార్ ఎలా ఉంది కూటమి ప్రభుత్వం చూస్తున్నారు, పరిపాలన ఎలా ఉందంటారు?
చాలా బాగుంది.
ఉమ్. గతానికి ఇప్పుడు తేడాలు ఏంటంటే ఏం చెప్తారు? గతంలో ఎలా ఉండేది అసలు పరిపాలన?
గతంలో మూడు రాజధానులని ఐదు సంవత్సరాలు గడిపారు జగన్. ఇప్పుడు ఎక్కడికక్కడ మంచిగా చేస్తున్నారు, రోడ్లు అవి బాగా చేస్తున్నారు.
ఉమ్.
కేంద్రం నుంచి నిధులు తెచ్చారు, రాజధాని కడుతున్నారు, పోలవరం కడుతున్నారు. ఇదివరకే జగన్ పరిపాలన అంతా కుట్ర, కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టారు.
ఉమ్.
అక్రమ కేసులు పెట్టి బూతులు తెగ తిట్టేవాళ్ళు.
ఉమ్.
ఒక ఒక మంత్రి లేదు, ఒక ఎమ్మెల్యే లేదు, అందరూ బూతులు తిట్టేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు జగన్.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు అదే మన జగన్ భార్యని ఒక అతను వ్యక్తిగతంగా దూషిస్తే వెంటనే సస్పెండ్ చేశాడు.
అవునవును. ఇప్పుడు జగన్ గారు మొన్న పోలీసులను కూడా బట్టలు తీసి కొడతా అన్న వ్యాఖ్య చేశారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అది మంచి పాలన, మంచి మాటలు కాదు కదా అవి.
ఆ.
పోలీసులు అంటే ఆడవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు కూడా కించపరిచినట్టే కదా.
ఉమ్. ఉమ్.
అది మంచి పద్ధతి కాదు.
ఆ.
ఒక అధికారంలో అధికార అధికారంలో లేని వ్యక్తి అలాగా జగన్ బట్టలు తీసి, పోలీసులు బట్టలు తీసి కొడతానంటే అది పద్ధతి కాదు కదా, మంచి పద్ధతి కాదు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళు కూడా ఉంటారు కదా.
ఉమ్. ఆ, పరిపాలనలో ఎలాంటి అభివృద్ధులు జరుగుతున్నాయి మీరు చూస్తున్నారు? ఎలా ఉన్నాయి రోడ్లే కావచ్చు, డ్రైనేజ్లు కావచ్చు?
పరిపాలనలో రాజధాని రాజధాని పూర్తిగా మొన్న కేంద్రం నుంచి నిధులు తెచ్చారు. రాజధాని పూర్తి చేస్తానన్నారు మూడు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు. పోలవరం కడతానన్నారు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా. మాకు చేస్తారని నమ్మకం ఉంది.
దానివల్ల ఉపయోగాలు ఉన్నాయంటారా నిరుద్యోగులకి? వాటికి కంపెనీస్ తెస్తా అన్నారు.
కంపెనీస్ తెస్తామన్నారు, లక్ష మందికి ఉద్యోగాలు, మూడు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు.
ఉమ్.
పోలవరం పూర్తయింది, రాజధాని పూర్తయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోలవరం పూర్తయితే రైతులు బాగుపడతారు,
ఉమ్. ర-
సురక్ష సురక్షితంగా ఉంటారు రైతులు.
రైతులు గత ప్రభుత్వంలో వాళ్ళ వ్యవసాయంలో ఉపయోగపడ్డారంటారా? ఈ ప్రభుత్వంలో పడ్డారంటారా?
రైతుల్ని జగన్ బాగా ఏడిపించారు. ఎందుకంటే రైతుకు ముప్పై బస్తాల కన్నా ఎక్కువ పండించొద్దు అన్నాడు జగన్. కానీ నలభై బస్తాలు పండించినా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్.
ముప్పై బస్తాలు పండించిన తర్వాత మే నెలలో రబీ పంటకి పంట పండిన తర్వాత జూలై నెలలోని కూడా డబ్బులు వచ్చేవి కాదు. మే నెల పంట పండితే జూలై నెల వరకు కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు.
ఉమ్.
అది ముప్పై బస్తాలే, ఎకరానికి ముప్పై బస్తాలే తీసుకునేవాడు.
మరి ఈ ప్రభుత్వంలో డబ్బులు వెంటనే వేస్తున్నారా ఏంటి? ఎలా?
డబ్బులు బాగానే ఇస్తున్నారు, ఎన్ని పండినా ఇస్తున్నారు. మనం తడిసిన ధాన్యం కూడా కొంటానని హామీ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. చంద్రబాబు గారి పాలనలో వ్యతిరేకత వచ్చిందని జగన్ చెప్తున్నారు. దానిపై మీ స్పందన?
అది అంతా ఉట్టిదే, ఉట్టి మాటలు. వ్యతిరేకత ఎక్కడుంది? వ్యతిరేకత ఉంటే ఇప్పుడు నూట యాభై ఐదు నూట అరవై సీట్లు ఎలా వస్తాయి కూటమి ప్రభుత్వంలో?
ఉమ్.
వ్యతిరేకత అసలు లేదు.
చంద్రబాబు గారు మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, తర్వాత వచ్చేది నేనే టూ పాయింట్ ఓ చూపిస్తా, లెక్కలు చెప్ లెక్కలు చెప్ నేను క్వశ్చన్.
మూడే మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, టూ పాయింట్ చూపిస్తా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అంత కలలుగా అంటున్నారు అంతే, ఏమీ ఉండదు. మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. కరెంట్ ఛార్జీలు ఏమైనా పెరిగాయండి?
కరెంట్ ఛార్జీలు అయితే ఏం పెరిగిలా, పెరగల,
పెరగలేదు. ఉమ్. ఏం పెరగలేదు. అయితే వైసీపీ వచ్చే అవకాశాలు లేవంటారా?
అసలు నైంటీ నైన్ పర్సెంట్ లేదు.
ఆ, ఇళ్ళ
మళ్ళీ కూటమి కూటమి ప్రభుత్వం వస్తుంది.
ఇళ్ల పట్టాల విషయంలో పక్షపాతం చూపిస్తున్నారు అంటే వైసీపీ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వద్దు అని నారా లోకేష్ గారు చెప్పారన్నమాట, వ్యాఖ్యలు వచ్చాయి.
అవన్నీ ఉట్టి మాటలు, కల్పనలు, భూత కల్పనలు కల్పిస్తున్నారు అంతే.
ఆ,
ఎవరిని మా ఊళ్ళో ఉన్నారు ఇళ్ల స్థలాలు వైసీపీ లేదు, తెలుగుదేశం లేదు, అందరికీ ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్. మీ ఊరు ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగానే ఉంది, చింతమైన పరిపాలన.
ఉమ్. ఎమ్మెల్యే గారు స్పందిస్తారా మీ ప్రాబ్లమ్స్ కి?
అన్నిటికీ స్పందిస్తారు, వెంటనే స్పాట్లో స్పందిస్తారు.
అని ఆ, ఉమ్. జగన్ ఏమన్నా అరెస్ట్ అయ్యే సూచనలు ఏమైనా కనిపిస్తున్నారా అంటారా?
అవన్నీ
ఆ. ఇప్పుడు కూటమి యొక్క ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి తీసుకొచ్చింది. సూపర్ సిక్స్ పథకాలు పథకాల్లో రైతు భరోసా అని, మహిళలకు పదిహేను వందలు అని, ఆర్టీసీ బస్సు ఫ్రీ అని ఇలా పథకాలు తీసుకొచ్చారు. ఏమన్నా పథకాలు పూర్తవుతాయి అంటారా? మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఉన్నాయంటారా?
మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితిలో ఉంది కాబట్టి పథకాలు మాత్రం పూర్తిగా చేస్తారు. కాబట్టి కొంచెం టైం పడుతుంది అని నా నమ్మకం.
ఉమ్, ఉమ్, ఉమ్. రాష్ట్రానికి వాలంటీర్లు అవసరం ఉందంటారా?
వాలంటీర్ల వల్ల ఎంత నష్టం జరిగింది పోయిన గత ఐదేళ్ళలోని. వాలంటీర్లు లేకపోయినా అదే పరిపాలన, అదే పాలన, అందరికీ పెన్షన్లు అన్నీ మామూలుగానే జరుగుతుంది.
ఉమ్,
వాలంటీర్ వల్ల ప్రభుత్వానికి నష్టమే కానీ ఎవరికి లాభం లేదు.
ఉమ్. పెన్షన్లు ఈ రో- ఆ, వెంటనే ఇచ్చేస్తున్నారా అండి?
పెన్షన్ అవసరమైతే ఒక నెలకు ఒక రోజు ముందే ఇస్తున్నారు,
ఆ, ఒక నెల తీసుకోకపోతే నెక్స్ట్ నెల ఇస్తున్నారంట, నిజమేనా?
మూడు నెలల వరకు ఇస్తున్నారు.
ఆ,
మనుషులు లేకపోయి ఏదైనా ఊరు వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా మూడు నెలల వరకు ఒకసారే ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. రేషన్ విషయంలో ఏమైనా అక్రమాలు జరుగుతున్నాయి అంటారా?
అది అస్సలు అక్రమాలు లేవు.
ఉమ్,
ఎవరికి ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి ఇస్తున్నారు కలిసి, మనిషికి ఐదు కేజీలు లెక్క.
ఉమ్, ఉమ్, ఉమ్. పవన్ కళ్యాణ్ గారు ఆ, చొరవతో పల్లెలు అభివృద్ధి చెందుతున్నాయి అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఆ, ఎలాంటి చొరవ తీసుకుంటున్నారంటారు? ఆయన వల్ల ఏమన్నా అభివృద్ధి జరుగుతుందా?
పల్లె పల్లెలు కూడా అంటే ప్రస్తుతానికి ఇంకా జరగట్లేదు.
ఉమ్,
పల్లెలను కూడా నీట్గా ఉంచాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
ఉమ్, ఉమ్. టీడీపీ వాళ్ళు ఉచిత ఇసుక ఇస్- ఆ, పంపిణీ చేస్తా అన్నారు.
ఆల్రెడీ జరుగుతుంది కదా,
ఆ, ఉచిత ఇసుక పేరుతో వెనకాల ఏమన్నా జరుగుతున్నాయి అంటారా మోసాలు లాంటివి?
ప్రస్తుతానికి ఏం జరగట్లేదు.
ఉమ్. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయా? జగన్ వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
జగన్ ఒక జాడ ఉండడండి ఇంకా. జగన్ అయితే పాలన మంచిది కాదు.
ఉమ్,
జగన్ జగన్ పరిపాలన అంత కుట్ర పరిపాలన.
ఉమ్. చివరిగా కూటమి ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వం ఇదే రకంగా వస్తే ఇంక గత ఇంక వచ్చే పదేళ్ళు కూడా కూటమి ప్రభుత్వమే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కూటమిగా ఉంటే.
టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తా అనే ఒక వ్యాఖ్య పదవి తీసుకొచ్చారన్నమాట. అది జరుగుతదంటారా అసలు?
మేమైతే జరుగుద్ది అనుకుంటున్నాం.
కంపెనీ
కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి కదా, మళ్ళా కూడా మన మోడీ గారు వచ్చి నిధులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన నిధులు ఇస్తామన్నారు.
హ్మ్.
అవన్నీ జరిగితే మనుషులకి ఉద్యోగాలు అన్నీ బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ కూడా హైదరాబాద్‌లా డ్ర డెవలప్ అవుతదంటారా?
హైదరాబాద్ కన్నా ఎక్కువగా చేస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్. నిరుద్యోగ భృతిగా మూడు వేలు ఇస్తా అన్నారు చంద్రబాబు గారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి మూడు వేలు పథకం రూపంలో ఇస్తా అన్నారు. అది వస్- ఇస్తారంటారా?
ఇస్తారండి. ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతం ఆర్థిక పరిస్థితిలో ఉంది కాబట్టి నిధులను బట్టి వచ్చే దాన్ని బట్టి ఇస్తారని, లాస్ట్ టూ ఇయర్స్ కైనా ఇస్తారని మేము అనుకుంటున్నాం.
చంద్రబాబు గారు ఈ పన్నెండు నెలల్లోనే అప్పులు చేసేసారని జగన్ చెప్తున్నారు.
అప్పులు చేయకన్నా ప్రభుత్వం ఎలా నడుస్తుందండి? ఆర్థిక పరిస్థితుల్లో ఉంటే ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం?
అంటే పన్నెండు నెలల్లోనే అప్పులు చేయడం అనేది ఎలా అని?
జగన్ గారు ఖజానా ఖాళీ చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనం ఒక భార్యాభర్తలను వేరు పెట్టిన తర్వాత ఏమీ ఇవ్వకపోతే ఎంతో కొంత అప్పు చేసి గుర్తు గడపాలి కదా. ఇప్పుడు ఖజ జగన్ గారు ఖజానా ఖాళీ చేశారు. ఖాళీ చేసిన తర్వాత ప్రభుత్వాన్ని నడపాలంటే ఎంతో కొంత తీసుకురావాలి కదా, అందుకు తెస్తున్నారు.
హ్మ్.
ఫైనల్గా కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి. కూటమి ఇలాగే కూటమి ప్రభుత్వం కూటమిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. కూటమిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని, పోలవరం పూర్తవుతుందని, మన రాజధాని పూర్తవుతుందని నా నమ్మకం.
నమస్తే.
నమస్తే అమ్మ, మీ పేరు?
కుమారి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయ రంగం ఎలా ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో?
బానే ఉంది ప్రస్తుతానికి ఇప్పుడు.
ఆ, బియ్యం కొనుగోలు విషయంలో గత ప్రభుత్వంలో
ఉమ్. రేషన్ కూడా బానే ఇస్తుంది గవర్నమెంట్. ఉమ్.
బియ్యం కొనుగోలు చేసినప్పుడు గత ప్రభుత్వం ఆరు నెలలకి డబ్బులు వేసేది.
ఆ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం ఇంకా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ.
రేషన్ విషయంలో ఎలా ఉందమ్మా? ఏమైనా అక్రమాలు లాంటివి జరుగుతున్నాయా?
ఆ, ఏం లేవు, అస్సలు ఏం లేవు.
ఉమ్,
నెల నెల అందుతున్నాయి బాగానే.
ఉమ్, పె- అంటే లేబర్ బతికే విధంగా ఉందంటారా కూటమి ప్రభుత్వం?
లేబర్ బాగానే బతుకుతున్నాం. ఆ. లేదు, బతుకుతున్నాం బాగానే.
బానే ఉందంటారు.
ఆ. ఉమ్.
కరెంట్ ఛార్జీలు ఏమైనా పెరిగాయండి?
ఆ, ఏం లేదు ప్రస్తుతానికి. ఉమ్. ఆ.
ఉమ్. మీ గ్రామం ఎమ్మెల్యే ఎవరండి?
చింతమనేని ప్రభాకర్ రావు.
ఆ, ఎలా ఉంది ఆయన పరిపాలన చూస్తే?
ఆయన పని బాగానే ఉంది, బాగానే చేసి పెడుతున్నాడు. అన్ని అవకాశాలు బాగానే ఉన్నాయి.
ఉమ్.
ఏది కావాలన్నా అడిగినా అందజేస్తున్నాడు.
ప్రజలతో స్వయంగా మాట్లాడతారా?
ఉమ్, మాట్లాడతారు.
మాట్లాడి సమస్యలు తీరు-
ఆ, మాట్లాడతాడు, తీరుస్తాడు, వెళ్తుంటాం, వస్తుంటాడు.
ఉమ్. గత ప్రభుత్వం బాగుందా? ఈ ప్రభుత్వం బాగుందంటారా?
ఇప్పుడే బాగుంది.
ఉమ్.
ఆ, చాలా బాగుంది.
ఆ. రోడ్లు ఎలా ఉన్నాయండి?
బాగానే ఉంది. ఇంతవరకు రోడ్లు అప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి రోడ్లు, బాగానే వేసారు.
రోడ్లు ఉన్నాయి. ఉమ్, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ పెడతా అంటున్నారు జ- చంద్రబాబు గారు.
ఆ, హ్మ్. పెట్టడానికి అవకాశం ఇవ్వాలి మాకది.
ఆ!
హ్మ్. అదే కావాలి.
దానివల్ల ఉపయోగం ఉందంటారా?
ఆ! ఉపయోగం ఉంది. దానికోసం ఎదురు చూస్తున్నారు చాలా మంది.
ఎదురు చూస్తున్నారు. మళ్ళీ మూడేళ్లలో నేనే వస్తానని జగన్ అంటున్నారు. వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఆ! ఏమి లేవు. రాదు.
రారా?
హుహు. పెడుతున్నాడు కాబట్టి ఈయనే వస్తాడు. ఆ! అదే అవకాశం అంతా బావుంది.
ఉమ్. చంద్రబాబు గారి పాలనలో వ్యతిరేకతలు, అక్రమాలు జరుగుతున్నాయని వ్యాఖ్యలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. చేస్తన్నారు.
జగన్ చేస్తున్నారు.
చేసినోళ్ళు చేత్తన్నారు. ఆయన చేసినా గాని ఈయనే బానే చేస్తున్నాడు. హ్మ్.
ఈయనే బాగానే చేస్తున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ పరిపాలన ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ వల్ల పల్లెలు అభివృద్ధి అవుతున్నాయంట, బాగానే ఉన్నాయంటారా?
ఆ! బానే ఉన్నాయి. ఆ! ఆ! బానే ఉంది. హ్మ్.
మహిళలకు పెద్దపీట వేసిందంటే ఎవరని చెప్తారు?
చంద్రబాబు నాయుడు. హ్మ్.
గతం అప్పుడు అవ్వలేదు. ఇప్పుడు గతంలో మీరు అనుకున్న పనులు ఏమైనా జరిగాయండి ఆ ప్రభుత్వంలో?
ఏమీ జరగలేదు. అప్పుడు జరుగుతాయి అన్నారు గానీ ఏమి జరగలేదు. ఇప్పుడు ఒక్కోటి జరుగుతున్నాయి చూస్తున్నాం అందరం. ఎదురు చూస్తున్నాం.
మీకు నమ్మకం ఉందా పనులు జరుగుతాయని?
అవును. ఉంది.
నమ్మకం ఉందంటారు.
ఆ!
ఉమ్.
మాత్రం ఎవరు ప అరెస్ట్ చే చేస్తాకే చూస్తున్నారు అందరూ.
జగన్ అరెస్ట్ అవ్వబోతారంటారా?
అవుతాడు. అవుతాడు. హ్మ్.
ఖచ్చితంగా.
అవుతాడు.
ఉమ్. ఆ ఇంకా కరెంట్ బిల్లులు పెరిగాయని అంటున్నారు.
హ్మ్.
కరెంట్ ఛార్జీలు ఏమైనా పెరిగాయా మీ గ్రామంలో?
ఇంకా లేదు మరి ఈ నెలలో వస్తాయేమో తెలీదు ప్రస్తుతానికి. ఆ!
ఆ గత ప్రభుత్వంలో కరెంట్ బిల్లు ఏడెనిమిది సార్లు పెరిగాయి.
ఆ! ఆ! పెరిగినాయి.
అలాంటి పరిస్థితులు ఎప్పుడేమైనా ఉన్నాయా?
అప్పటికప్పుడు ఆ! యూనిట్లు అప్పుడే పెరిగినాయని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ యూనిట్లు లేవు. తగ్గినాయి.
ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏం లేవు.
ఆ! ఏం లేదు. కరెంట్ విషయాల్లో మాత్రం లేదు. హ్మ్.
సామాన్యుడు బతికే విధంగా ఉన్నాయంటారా?
ఆ! పర్వాలా.
పర్లేదు.
హ్మ్. హ్మ్.
చివరిగా గవర్నమెంట్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇంకా ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటది అని అనుకుంటున్నారు మీరు?
ఇంకా చేస్తున్నాడు కదా! ఒక్కోటి. ఆయన చెప్పిన సలహాలు చేసి అప్పచెప్తున్నాడు. గ్యాస్ బండ్లన్నాడు. గ్యాస్ బండ్లిచ్చాడు. బస్సు కోసం చూస్తున్నాం. పదిహేను వందలు ఏస్తానన్నాడు. అవి కూడా ఏస్తానంటున్నాడు.
రైతు భరోసా.
ఆ! అయి కూడా చూడాలి. ఆ!
రైతు భరోసా ఇస్తా అంటున్నారు కదా!
ఆ! ఇస్తానంటున్నారు.
ఇస్తారంటారా ఖచ్చితంగా?
ఆ! ఇస్తారు. హ్మ్.
మళ్ళీ ఇదే ప్రభుత్వం
ఇస్తానని మాట తీసుకుంటున్నాడు కానీ ఇస్తున్నాడు.
హ్మ్.
వెనక్కి తీసుకోవట్ల.
హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారైతే?
ఆ! ఇదే రావాలి.